అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. vyuham, sapadham అనే సినిమాలు రిలీజ్ అవబోతున్నాయి. అవి ఎక్కడ రిలీజ్ అవుతాయి, వాటిని ఎక్కడ చూడాలి అనే విషయాన్ని అయితే ysrcp రాజగురువు, భాషా పండితుడు, వ్యక్తిత్వం కూడా చాలా గొప్పది. ఆయన మాత్రం నేను ఎక్కువగా అభిమానిస్తాను. చాలామంది మీరు అంటుంటారు ఎందుకన్నా వాడి గురించి మాట్లాడతావు అని చెప్పేసి. ఏదైనా తమ్ముళ్ళు గుచ్చుకుంటా ఉంటేనే వాళ్ళు గుర్తొస్తూ ఉంటారు మనకి. మనం అది మర్చిపోయామనుకోండి, ఆ తర్వాత అది గుచ్చుకోవటం మర్చిపోతే మనం వాళ్ళని కూడా మర్చిపోతాం. అందుకని ఏంటంటే అప్పుడప్పుడు గుర్తుపెట్టుకోవాలి. సహజంగా ఇప్పుడు లోకేష్ గారు ఏంటి రెడ్ బుక్ అని చెప్పి ఏదో చూపిస్తున్నాడు, కానీ ఆయన కూడా మర్చిపోతాడు పాపం అధికారంలోకి వచ్చిన తర్వాత. కాబట్టి మనమైనా గుర్తుపెట్టుకో ఉండాలి. ఎందుకంటే భవిష్యత్తులో ramgopalvarma గారిని తప్పకుండా సన్మానించాలి, ఆయన అభినందించాలి కూడా. వాస్తవంగా చెప్పాలంటే ఆయనకు ఒక మానసిక రుగ్మత ఉంది, మీరు గమనించారో లేదో, దానికి సంబంధించి ట్రీట్మెంట్ కూడా ఇప్పించాలి. ఎందుకంటే మగవాళ్ళని మగవాళ్ళు బాడీ షేమింగ్ చేయరు, ఆడవాళ్ళు కూడా చేయరు. అది పక్కన పెడితే ఏదైనా లోపం ఉంటేనే మనిషిలో వాడట మగ కానీ ఆడ కానీ కాకుండా ఇంకేదన్నా జాతికి చెందినవాడైతే సాటి మగాళ్ళ మీద బాడీ షేమింగ్ చేస్తారు. ఆయన నిన్న చెప్పింది ఏంటంటే ramgopalvarma గారు అదే దానికి సంబంధించి ఆయనకి ట్రీట్మెంట్ ఇప్పించాలి, అదంతా భవిష్యత్తులో చూద్దాం అదంతా కూడా. అయితే ఏంటంటే నిన్న ramgopalvarma గారు చెప్పింది ఏంటంటే ఈ రెండు సినిమాలను ఎక్కడ చూడాలి అని అంటే ఆయన ఒక క్లారిఫికేషన్ అయితే ఇచ్చాడు. అది ఆయన వాయిస్ రీచ్ కాకపోయినా, ఆయనకు పబ్లిసిటీ దక్కకపోయినా నాలాంటి వాళ్ళ బాధ్యత అది, పబ్లిసిటీ చేయాల్సినటువంటి బాధ్యత. కొన్ని అడల్ట్ సినిమాలు ఏంటంటే ఊరు బయట ఎక్కడో ఒక థియేటర్లో, పాడుపడిపోయిన థియేటర్లో ప్రదర్శిస్తారు. ఆ థియేటర్కి పోయి ఆ సినిమా చూడాలంటే చాలామంది మా ఇంటి పక్కన వాళ్ళు చూస్తారేమో, నా ఫ్రెండ్స్ చూస్తారేమో, మా కొలీగ్స్ చూస్తారేమో ఎందుకని చెప్పేసి ఆ సినిమా థియేటర్లో చూడరు. ఆ తర్వాత ఏంటంటే ఆ సినిమాలో ఆ కంటెంట్ ఉంటుంది, అంటే ఏదైతే అడల్ట్ కంటెంట్ ఉంటుందో అది ఉంటుంది కాబట్టి అని చెప్పేసి వీళ్ళు ఏంటంటే ఎక్కడో బాత్రూంలోనో ఏదో ఎవరూ లేని నిర్జన ప్రదేశంలో చూస్తారు. కాబట్టి ఈ vyuham, sapadham అనే సినిమాలను కూడా తెలుగుదేశం పార్టీ janasena కార్యకర్తలు మాత్రం బాత్రూంలో చూడండి అని చెప్పేసి ఆయన ఒక సందేశం ఇచ్చాడు. చాలా అర్థవంతమైనటువంటి సందేశం ఇది, అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. చాలామంది ఉంటారు ఈ రాష్ట్ర జనాభాలో, రెండు రాష్ట్రాలు పవన్ కళ్యాణ్ అభిమానించేవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారిని అభిమానించేవాళ్ళు, లోకేష్ గారిని అభిమానించేవాళ్ళు చాలామంది ఉంటారు రాజకీయాలకు అతీతంగా కూడా. ఒకవేళ ఈరోజు వైసీపీకి ఓటు వేయొచ్చు, కానీ వాళ్ళు అంతర్గతంగా చంద్రబాబు నాయుడు గారిని అభిమానించే వాళ్ళు కూడా ఉంటారు, బాలయ్య బాబుని అభిమానించే వాళ్ళు ఉంటారు, పవన్ కళ్యాణ్ కూడా అభిమానించే వాళ్ళు ఉంటారు, మనం కాదనలేం. అంటే వీడు చెప్పేదాన్ని బట్టి ఏంటంటే, క్షమించాలి, అతను చెప్పేదాన్ని బట్టి ఏంటంటే ఈ సినిమాలన్నీ న్యూడ్ సినిమాలు, అబద్ధాలు. ఈ అబద్ధాలకి ఆ సినిమా యొక్క స్టేటస్ ఏంటంటే బాత్రూంలో కూర్చొని చూసే స్టేటస్.
ఇంకా మీరు అర్థం చేసుకోండి, నేను పెద్ద ఇంకా ఎక్కువగా మాట్లాడలేను, నాకు కొంచెం సంస్కారం ఉంది కాబట్టి. ఎవడైనా ఒక డైరెక్టర్ ఏం చెప్తాడు, ఒక ప్రొడ్యూసరు డైరెక్టరు, నా సినిమాలో ఇంత కంటెంట్ ఉంది, ఆ కంటెంట్ ఉంది కాబట్టి తప్పకుండా థియేటర్లో చూడండి, పైరసీ చూడొద్దు అని చెప్పి చెప్తాడు. కానీ ఈడేం చెప్తున్నాడు, ఆ సినిమాని బాత్రూంలో చూడండి అంటున్నాడు. అంటే పైరసీ కంటెంట్ చూడండి, థియేటర్కి పోవాల్సిన అవసరం లేదు, ఆ సినిమాలకు అంత వర్త్ లేదు. పైగా ఆయన ఏంది, నిజాన్ని బట్టలిప్పి నిలబెట్టాలంట. అరే నికృష్టుడా, ఒకసారి అర్థం చేసుకో. నిజాన్ని ఎవరు బట్టలు ఇప్పి నిలబెట్టరు, అబద్ధాన్ని బట్టలు ఊడదీసి నడి రోడ్డు మీద నిలబెడతారు. అది చేస్తాం త్వరలోనే, కొంచెం సమయం కావాలా. మీకేంటంటే ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి మీరు నిజాన్నైనా బట్టలు ఇప్పి నడి రోడ్డు మీద నిలబెడతారు, అబద్ధాన్నైనా నిలబెడతారు, కానీ అది వేరే విషయం. కానీ సమాజానికి ఆయన ఇచ్చే సందేశం ఎలాంటిదంటే, ఆ రెండు సినిమాల్లో కంటెంట్ అనేది అబద్ధం, దాన్ని మీరు బాత్రూంలో చూడొచ్చు. మరి బొచ్చులో సినిమాలకి ఎందుకు ఇంత పబ్లిసిటీ, కోర్టులు దాకెళ్ళడం, ఏదో ఓటీటీలోనో లేకపోతే ఇంకేదో వెబ్సైట్లో రిలీజ్ చేసుకుంటే పోయేదానికి. మొత్తం మీద మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి, ఈ రెండు సినిమాలు సమాజానికి శ్రేయస్కరం కాదు. కాబట్టి మీరు సినిమా థియేటర్కి వెళ్ళినా కానీ వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారని, అంటే ఆయన చెప్పాడు కాబట్టి అడల్ట్ కంటెంట్ సినిమాలకి ఎట్లయితే జనం ఫీల్ అవుతారో అట్ట ఈ సినిమాలకు వచ్చేదానికి కూడా మీరు ఫీల్ అవుతారు కాబట్టి బాత్రూంలో చూడమని చెప్పాడు. కాబట్టి సమాజం కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఆ సినిమాలకు పోతే మీ పక్కింటోళ్ళు, మీ ఫ్రెండ్స్, లేకపోతే మీతో కలిసి పనిచేసే వాళ్ళు ఏమైనా మీ మీద బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దయచేసి థియేటర్లకు వెళ్ళొద్దు. ఆయన చెప్పినట్టుగానే మీరు పైరసీ కంటెంట్ తీసుకొని ఆయన చెప్పిన దగ్గర కూర్చొని ఆ సినిమాను చూడండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.